విఘ్నేశ్వర.
భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్ టూరిస్టుల కోసం కొత్త ట్రైన్ ప్రారంభోత్సవం.
భారతీయుల పుణ్యక్షేత్ర దర్శనం కోసం ఏర్పాటు చేసిన భారత్ గౌరవ్ యాత్ర స్పెషల్. ఈ భారత్ గౌరవ్ పుణ్యక్షేత్ర యాత్ర స్పెషల్ ట్రైన్లో అన్ని సదుపాయాలు కలిగి ఉంటాయట, భోజనం అన్నీ కూడా. కానీ ఖర్చు కూడా చాలా తక్కువని చెప్తున్నారు. తక్కువ ఖర్చుతో అన్ని పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోరావచ్చట. పూరి, అయోధ్య, కాశీ, కోణార్క్ చారిత్రాత్మక పుణ్యక్షేత్రాలు. ఇది కొత్త ట్రైన్ అని నేను సికింద్రాబాద్లో ఆగి ఉంటే చూసి కొత్త ట్రైన్ అనుకున్నాను. బాగా అలంకరించారు ట్రైన్ని. కొత్త ట్రైన్ ఏమో కొత్త ట్రైన్కి ప్రారంభం చేస్తున్నారేమో అనుకున్నాను. ఈ ట్రైన్ మూడు నెలలకు ఒకసారి ఈ ట్రైన్ టికెట్లు విడుదల చేస్తారట ఆన్లైన్లో. నాకు సరిగ్గా వివరాలు తెలీదు, కానీ ప్రతి ఒక్కరికి పుణ్యక్షేత్ర దర్శనం చేయాలని కోరికగా ఉంటుంది. తక్కువ ఖర్చుతో.